ఏజెస్ టీవీ న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ హయాంలోని బలిజ కులస్తులకు లబ్ధి చేకూరిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కులాల పేరుతో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి నిర్వీర్యం చేశారని, అన్యాయం చేశారని, ఎలాంటి నిధులు కేటాయించలేదని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మంజూరైన నిధులు కూడా వెనక్కు మళ్లిన దుస్థితి ఏర్పడిందన్నారు. ఇక గోరంట్ల పట్టణంలోని ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో బలిజ సంఘ ఆత్మీయ సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి సవితమ్మతో పాటు పెనుకొండ నియోజకవర్గ అబ్జర్వర్ నరసింహారావు రాయల్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే గోరంట్ల మండలంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని, అలాగే బలిజ సంఘానికి పది సెంట్ల స్థలం కేటాయించి కమ్యూనిటీ ఫోరం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక నరసింహారావు రాయల్ మాట్లాడుతూ మా కుల బాంధవులకు ఏ సమస్య వచ్చినా మీకు అండగా ఉంటామని, పిల్లల చదువు కొరకు మా వంతు సహాయ సహకారాలు అందజేస్తామని, ఏ శుభ కార్యక్రమాలైనా ఆహ్వానిస్తే ఎక్కడున్నా వస్తామని తెలిపారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో మరియు నామినేటెడ్ పోస్టులలో సముచిత స్థానం కల్పిస్తామని ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ నరసింహారావు తెలిపారు.
ఇచ్చేసినటువంటి మహిళా అక్కగారికి, పాత్రికేయులకు మరియు పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మన కుల బాంధవుడు రాయల్ నరసింహారావు అన్నగారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు మైనాస్వామి అన్నగారికి మరియు పెద్దలు నారాయణ స్వామి అన్నగారికి మరియు మన డాక్టర్ అయినటువంటి రవితేజ రవితేజ సార్ గారికి ఐక్యతతో ఉన్నారు. ఐక్యతతో ఏ రాజకీయ పార్టీనైనా కానీ మనం కూడా మన కోరికలు ఏమైనా కావాలంటే అడిగేదానికి సిద్ధంగా ఉన్నారు అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ, ఇంకో పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, అనేక పార్టీలు వచ్చాయి. వచ్చినా కూడా మనకు ఏ పార్టీ కూడా మన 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 కాపుల్ని, అంటే మన బలిజలు అంటాం ఇక్కడ, వేరే దగ్గర కాపులు రకరకాలు అంటారు, మన బలిజలను ఎక్కడా గుర్తించలేదు. అయితే మన తెలుగుదేశం పార్టీ మన బలిజలను గుర్తించి మనకు ప్రత్యేక కార్పొరేషన్ అనేది ఒకటి పెట్టి మన బలిజలకు అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ మన పేదల విద్యార్థులకు విద్యార్థులకు విద్య కోసం ఒక కార్పొరేషన్ పెట్టించి మనం మన మనల్ని గుర్తించిన పార్టీ ఏదంటే మన తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవచ్చు. ఒక పక్క.
పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తా.
ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి నా బలిజ బంధువులకి అందరికి కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మన ఉమ్మడి అభ్యర్థి సవితమ్మ, అదేవిధంగా పెద్దలు అన్నగారు, అదేవిధంగా మన సోము అన్నగారు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క పేరు పేరున వారికి యొక్క శిరసు వంచి నమస్కరిస్తా వస్తున్నాను. అంటే బలిజల ఆత్మీయ సమావేశం అని తెలిసిన వెంటనే నిన్న నేను హైదరాబాద్ నుంచి గాల్లో ఎగురుకుంటూ వచ్చాను ఇక్కడికి. అంటే రోడ్డు ప్రయాణం ద్వారా పోతే లేట్ అవుతుందా, లేకపోతే నా మనసు ఆగలేదు ఇంకా. అంటే నా బంధువుల్ని కలుసుకోవాలి, గోరంట్ల అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఏర్పడింది నాకు. ఇప్పటికీ నేను ఒక పది సార్లు వచ్చి ఉంటాను గోరంట్లకి. ఏదైతేనేమి ఈ విధంగా ఇప్పుడు సోమన్న అన్నాడు, ఖచ్చితంగా రేపు గవర్నమెంట్ తెలుగుదేశం ఉమ్మడి గవర్నమెంట్ రాబోతూ ఉంది. మన వాళ్ళకి స్థానిక సంస్థల్లో అయితేనేమి, అదేవిధంగా మనకి ఎటువంటి సమస్యలు కానివ్వండి, అదేవిధంగా మనకి కోట ఒక కోట ఖచ్చితంగా నా తరపు నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిని అయితేనేమి, ఎంపీ అభ్యర్థిని ఖచ్చితంగా వాళ్ళని దగ్గర పెట్టుకొని చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను ఈరోజు. అదేవిధంగా మీరు కృష్ణదేవరాయల విగ్రహం అడిగారు, దానికి నా వంతు సాయంగా నేను ముందుంటాను. తర్వాత మీరందరూ కూడా కలిసికట్టుగా రావండి. ఎలక్షన్ అయిపోతానే మన ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల సాక్షిగా కృష్ణదేవరాయల విగ్రహాన్ని ఘనంగా ఓపెన్ చేసుకుందాం ఇక్కడ. అదేవిధంగా బలిజ భవన్, బలిజ భవన్ అనేటువంటి పేరు నామకం ఇట్లా పెట్టుకునేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఇక్కడ గోరంట్ల నుంచే రాయలసీమలో నాలుగు జిల్లాలు కూడా బలిజ భవన్ ఏర్పడాలి. రాయలసీమ నాలుగు జిల్లాల్లో కూడా బలిజ భవన్ అనేటువంటి ఏర్పడాలి, మండలానికి ఒకటి ఏర్పడాలి. దానికి సంబంధించినటువంటి కృషి కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, నేను మీకు అభివాదం చేస్తా ఉన్నాను ఈరోజు. ఖచ్చితంగా అంటే ఒక కసితో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి నేను. విద్యాపరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా ఎన్నో రకాల ఒడిదుడుకుల మధ్య ఒక రైతు బిడ్డనే, నేను కూడా రైతు బిడ్డనే. నేర్చుకున్న తర్వాత ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఖచ్చితంగా మన పిల్లలు ఆర్థికంగా ముందుండాలి. చదువు, విద్యతోనే మన సామాన్యుడి జీవితం విప్లవం దిశగా పోతా ఉంది. ఖచ్చితంగా మీరందరూ పిల్లల్ని బాగా చదివించండి. ఖచ్చితంగా చదువుకుంటేనే విప్లవం సాధిస్తారు, కుటుంబాలు బాగుపడతాయి.
అందుకనే దయచేసి విద్యాపరంగా ఎవరికైనా ఆర్థికంగా స్తోమత లేని పిల్లలు మన వాళ్ళు ఎవరైనా ఉంటే లిస్టు మన బాలాజీకి ఇవ్వండి, నేను ముందుంటాను, మన ఎమ్మెల్యే గారిని ముందుంచుతాము. దాని ద్వారా ఖచ్చితంగా కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా ఇప్పుడు కరోనా టైంలో అయితేనేమి మన అన్న క్యాంటీన్ నడపడం అంటే సేవా నిరతని గుర్తించండి మీరందరూ కూడా. ఆమె ఎమ్మెల్యే కాకముందే ఇన్ని సేవలు చేస్తున్నారంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఆమెను చెయ్యి పట్టుకొని మనం పని చేయించుకున్నాం. ఎప్పుడన్నా మాట వినలేదు అంటే మాత్రం అమ్మ మీరు మాకు సపరేటు ఇయ్యాల్సిందే, ఇక్కడ మా కోటా సపరేటు. అదేవిధంగా ప్రార్థనతో కూడా అంతే చదువుంది నాకు, ఆయనను కూడా చేయి పట్టుకొని పని చేయించుకుందాము. మీ అందరికి కూడా ఖచ్చితంగా రుణపడి ఉంటాను. నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఏర్పడింది గోరంట్ల మండలం అంటే. అంటే ఎలక్షన్లకు వచ్చాడు వెళ్ళిపోతాడు అనుకోకండి, ఇక్కడ మన బంధువులలో ఎక్కడ ఏ ఫంక్షన్ ఉన్నా ఏదున్నా మీరు పిలిస్తే ఖచ్చితంగా వచ్చి అటెండ్ అయ్యి అందరినీ కలుసుకొని పోతా ఉంటాను నేను. ఖచ్చితంగా జరుగుతుంది ఇది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గోరంట్ల ప్రజలందరికీ కూడా శిర
సభ అధ్యక్షులు కన్వీనర్ సోము గారికి మరియు మన నియోజకవర్గ పరిశీలకులు రాయల్ నరసింహరావు గారికి మరియు మైనా సోమన్న గారికి, సంతోష్ గారికి, శ్రీనివాస్ గారికి, మరియు నారాయణ సోమన్న గారికి, రవితేజ డాక్టర్ గారికి, వేణు గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలకు, నా సోదరి సోదరి మనందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఒక్కసారిగా ఇంతమందిని కలవటం. నాకు ఇంకొంచెం బలం పెరిగిందేమో అనిపిస్తూ ఉంది. బలం అనుకున్నాను కానీ మహాబలం అయింది. చాలా సంతోషం. పెద్దలందరూ మాట్లాడారన్నా మామూలుగానే వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా సాధించగలరనే విషయాన్ని కూడా నేను క్లారిటీ చెప్తాను. ఎందుకంటే రాయల్ అదొక బ్రాండ్, తరతరాలకి మర్చిపోలేని బ్రాండ్ మన శ్రీకృష్ణ దేవరాయలు గారి బ్రాండ్ మన అందరికీ ఉంది. ఇంకా నేను చెప్పాల్సింది ఒకటే, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, మన జిల్లా బాగుపడాలన్నా, మన నియోజకవర్గం బాగుపడాలన్నా, మన గోరంట్ల బాగుపడాలన్నా గతంలో అభివృద్ధి చేసిందంటూ తెలుగుదేశం పార్టీ, కాపులను గౌరవించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. గత పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మనం ఏం చేశాం? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో not only మన బలిజలకే కాదు, బడుగు బలహీన వర్గాలు అందరినీ, అన్ని వర్గాల్ని ఈరోజు భూస్థాపితం చేసిన పార్టీ వైసీపీ పార్టీ. ఈరోజు నేను ఏ గ్రామాల్లోకి వెళ్ళినా అది తెలుగుదేశంలో అభివృద్ధి చేసింది, ఇది పార్థసారథి గారు వేశారు, ఇది నెమలి కిష్టప్ప గారు వేశారు, మా తండ్రి రామచంద్రారెడ్డి గారు వేశారే అని చెప్తున్నారు తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి లేదు. ఈరోజు మన కాపుల్లో కూడా గతంలో కూడా గౌరవించాం. అదే విధంగా విదేశీ విద్య ద్వారా కూడా మన తెలుగుదేశం పార్టీలో చాలా మంది ఇటు సైడ్ తక్కువ కానీ అటు సైడ్ విదేశీ విద్యను వాడుకొని చాలా ఉన్నతమైన చదువులు కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో అందినాయి. ఈ రోజు విద్యాపరంగా చంద్రబాబు నాయుడు గారు విజనరీ వల్ల మన ఇంట్లో పిల్లలు కూడా చాలా మంది ఐటీలోను అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే అన్ని రంగాల్లోనూ ఈరోజు అభివృద్ధి చెందాం చేసేవారు. మా అమ్మకు మాకు ఆస్తులు ఏమున్నాయో తెలియదు, మాకు అప్పులు ఏమున్నాయో తెలియదు, మేమేం చదువుతున్నామో కూడా, అంటే ఏ క్లాస్లో ఏ సబ్జెక్ట్లో ఏం చదువుతున్నామో కూడా మాకు తెలియదు. మా నాన్నకు మా అమ్మకు తెలిసేది కాదు. మేము ఐదు మంది, మా ఐదు మందిని పెంచింది, కాలేజీలకు చేర్పించింది, ఫీజులు కట్టింది, డబ్బులు అవసరమైతే అడిగేది కూడా మా నంజుండన్నతోనే. ఆయన చనిపోయారు. మైలవరం మైలవరం నంజుండన్న అనేవారు. వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు, ఒక అబ్బాయి మొన్ననే చనిపోయారు. అంత దగ్గర మేమేదైనా కావాలి అంటే అన్న నాయనకు చెప్పి ఇప్పినా అనేది, అంటే మేము నంజి మా నాన్నని అడిగేవాళ్ళం కాదనమాట. అప్పుడు నుంచి కూడా మాకంటే మా ఫ్యామిలీకి ఉన్న రిలేషన్ ముందు నుంచి అలా ఉండేది. ఇప్పుడు నేను చెప్పేది ఒకటేనా, మీ ఆడబిడ్డ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మేము ముందుకు వచ్చాను. మామూలుగానే మీరు ఎవరి జోలికి పోరు, అంతేకాకుండా బాగా తెలివైన వాళ్ళని అనేది చరిత్రే చెప్తా ఉంది. అభివృద్ధి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కాదు, లైవ్ లో కనిపిస్తుంది మన చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి. ఈ రోజు కియా పరిశ్రమలు రావడం వల్ల మన పిల్లలు ఉద్యోగాలకు పోతున్నారు, మన భూములకు విలువలు వచ్చాయి, మన ఇళ్లకు బాడీలు వస్తున్నాయి, మన వ్యాపారాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కియా అంటారు, నాసన్ అంటారు, బెల్ అంటారు, ఒక పక్క గొల్లపల్లి రిజర్వాయర్. అభివృద్ధి ఏంటో చంద్రబాబు నాయుడు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. దోపిడీ ఏంటో గతంలో మీ మండలం వరకు చూసుకుంటే శంకర్ నారాయణ పాటలు పాటలు పీకి అమ్మిన విషయం మీకు అందరికీ తెలుసు. ఏ విధంగా అయితే ఇక్కడ వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎన్ని విధాలుగా రైతులు కావచ్చు, రైతుల భూములు కావచ్చు, ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మీకు అందరికీ తెలుసు. గతంలో ఇక్కడ ఎంపీగా పనిచేసిన నిమ్మల కిష్టప్ప, మంత్రిగా పనిచేశారు నిమ్మల కిష్టప్ప గారు, పార్థసారథి గారు పనిచేశారు. ఎప్పుడైనా ఇలాంటి తెలుగుదేశం పార్టీలో మీకు ఎవరికైనా సమస్యలు వచ్చినాయా చెప్పండి? ఎప్పుడైనా వచ్చిందా తెలుగుదేశం పార్టీలో ఇలాంటి పరిపాలన? ఎవరి పని వాళ్ళు చేసుకుంటా పోయామే తప్ప ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టిన నాయకులు కాదు తెలుగుదేశం పార్టీలు. కాబట్టి ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా ఇక్కడ పరిశ్రమలు రావాలి. గోరంట్ల మండలంలోకి ఇంకా పరిశ్రమలు వచ్చే అవకాశాలు మన లోకేష్ బాబు గారు మొన్న నేను పోయిన రోజు కూడా ఏంటంటే, లేదమ్మా ఇంకా మనకు అనుబంధ పరిశ్రమలు వస్తాయి, లేపాక్షి హబ్బు మనం హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నాం, వాళ్ళకి కట్టాల్సిన కప్పు కూడా మనం అధికారంలో రాబోతున్నాం, అప్పు కూడా మనమే కట్టి అది ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తాం అన్నప్పుడు మన వేలాది మంది పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, మరింత మన భూములు పెరిగే అవకాశాలు ఉంటాయి, వ్యాపార రంగాలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. గోరంట్ల మండలానికి త్రాగునీరు సాగునీరు సమస్యగా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు మనమే ఉండింటే ప్రతి చెరువుకు మనం నీళ్ళు అందించే వాళ్ళు మన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ ఓటేసినందుకు ఈరోజు రాష్ట్రం అప్పులు కూపిలో కూడకపోయి అదే ఫ్యాన్కే ఊరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. నేను చెప్పేది ఒకటేనన్నా, మీరు బాగా తెలివైన వాళ్ళు, ఈ రాష్ట్రం కోసం, మీ ఆడబిడ్డ కోసం, మీ పార్థసారథి కోసం ఒక గంట సేపు రోజు సాయంకాలం మాకు కేటాయించండి. మీరేం కండువాలు వేసుకొని జెండాలు పట్టుకొని నేను తిరగమను, ఒక్క గంట సేపు మీ పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన గోరంట్ల భవిష్యత్తు గురించి ఆలోచించుకొని ఒక్క గంట సేపు మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక గంట సేపు ఈ రోజు నుంచి మే పన్నెండు వరకు ఆలోచిస్తే ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోగలం. మీ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మను, మీ పార్థసారథి గారిని మనం ఎమ్మెల్యే చేసుకోగలం. అంతేకాదన్నా ఈ రోజు శంకర్ నారాయణ వచ్చారు, దోచుకున్నారు, వెళ్ళిపోయారు. మాధవ్ గారేమో కనిపించడం వల్ల కర్నూలులోనూ లేడు, అనంతపూర్లోనూ లేడు. ఇప్పుడు కొత్తగా వలస పక్షులు వచ్చుతారు. అది ఏంటో మరి మైనాసం అన్నకే తెలియాలి, ఈ వలస పక్షులు ఎందుకు వస్తున్నారు, అన్నకి చరిత్ర ఎక్కువ తెలుసు. అప్పుడేమో శంకర్ నారాయణ గారు వచ్చారు, మాధవ్ గారు వచ్చారు. ఇప్పుడు బెంగళూరు నుంచి కళ్యాణ దుర్గం, కళ్యాణ దుర్గం నుంచి పెనుగొండకు వచ్చారు ఉషమ్మ గారు. ఇంకొక ఆమె ఏమో శాంతమ్మ గారు బళ్ళారి నుంచి వచ్చారు. వాళ్ళు మీకు ఎవరైనా పరిచయం ఉన్నారన్నా? మరి పార్థసారథి గారు మీకు అందరికీ తెలుసు, మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు తెలుసు, రామచంద్రారెడ్డి గారు సవితమ్మ కూడా తెలుసు. ఊరూరు నేను ప్రజారాజ్యంలో తిరిగినాను, ఇక్కడ అందరూ నాకు సహకరించినారు, చాలా మంది సహకరించారు. ఈ రోజు ఆయనదే కనిపిస్తుంది. ఎక్కడ కట్టడాలు చూసినా ఈ రోజు మనం ఈ విధంగా ఉన్నామంటే ఆ చక్రవర్తి గారిది అనే విషయాన్ని మనందరికీ తెలుసు. కాబట్టి మీ సవితమ్మను, మీ పార్థసారథి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కూడా మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ, అదేవిధంగా రేపటి రోజు మీ ఆడబిడ్డ నామినేషన్ వేస్తుంది. పది గంటలకు ఉదయం పెనుగొండలో పది గంటలకు మనం కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. అందరూ ఇదే పిలుపుగా భావించి మీరందరూ వచ్చి విజయవంతం చేయవలసింది కూడా కోరుకుంటూ జై శ్రీకృష్ణదేవరాయల. ఊరూరు నేను ఎక్కువగా అప్పుడు ప్రజారాజ్యం టికెట్ కోసం ట్రై చేశాను. ఊరూరు తిరిగి ఊరూరు ఘన స్వాగతం చెప్పి ఇల్లు తిప్పినారు నన్ను. మరి నన్ను ఎవరు చూడుకున్నారు లేరు. మరి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రావాలనుకున్నారు అంటే వాళ్ళు ఏ ధైర్యంతో వచ్చారంటే మీకు అందరికీ తెలుసు. ఇసుక దుడ్లు, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, గంజాయి మాఫియా, భూ కబ్జాలు, ఏమేమి ఏ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రజల దగ్గర నుంచి దోచుకోవాలో అన్ని దోచుకున్నారు ఈ ఐదు సంవత్సరాల నుంచి. నేను ఇంకా ఎక్కువగా చెప్తే ఇక్కడికి వచ్చిన ఉషశ్రీ గారు కూడా ఇప్పుడు చెప్పకూడదు, ఈ సమయం కాదు, మళ్ళా నేను చెప్తాను. అప్పుడు ఇక్కడ కూడా వసూళ్లు మొదలయ్యాయి. మా కుటుంబం చేతనైతే సహాయం చేసిందే తప్ప ఎవరి దగ్గర నుంచి ఆశించే కుటుంబం మా కుటుంబం కాదని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు వాళ్ళు ఏ ధైర్యంతో వచ్చారంటే డబ్బులు ఇస్తే ఓట్లేస్తారులే, ఐదు వేలు డబ్బు ఇస్తే ఓటేస్తారులే అనే ధీమాతో వచ్చినారు. నేను ఈ వన్ అవర్ మోటివేషన్ ఎందుకు అడిగినానంటే మనోళ్ళు ఎట్లో వేయరు, నాకు అది తెలుసు. మీరు ఇంకా వేరే వాళ్ళని ప్రభావితం చేయవలసింది ఏమంటే ఆ ఐదు వేలు తీసుకుంటే రోజుకు రెండు రూపాయలు అరవై పైసలు పడుతుంది ఐదేళ్ళకి. వాళ్ళ బిడ్డల జీవితాలు, రాష్ట్ర జీవితం నాశనం అయిపోతుంది. ఈరోజు నిజంగా మేము జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే కుర్చీ కోసం తండ్రి శవం పక్కన పెట్టుకుని శవ రాజకీయాలు చూసాం, కుర్చీ కోసం బాబాయిని చంపిన వాళ్ళు చూసాం, కోడికత్తి పార్టీ చూసాం, ఒక పక్క గులికి రాళ్ళని చూసాం, తల్లిని పంపించాడు, చెల్లిని తోలేశాడు, ఇంకో చెల్లెమో కోర్టు చుట్టూ తిరుగుతాంది. తండ్రి బాబాయిని చంపిన వ్యక్తిని పక్కన పెట్టుకున్నారు. ఈ రోజు రాజకీయాల కోసం, కుర్చీ కోసం. కానీ ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారు నాకు కుర్చీ కాదు ముఖ్యం, ఈ ఐదు కోట్ల ప్రజలు ముఖ్యమని గొప్ప ఉద్దేశంతో మాతో కలిసి రావడం, మన తెలుగుదేశం పార్టీకి మరింత బలం కావడం, అది రాజకీయ నాయకులు అంటే. ఎందుకంటే గతంలో ఒక చిన్న పొరపాటు జరగడం వల్ల ఈ జగ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ ఇలాంటి పొరపాటు జరిగితే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుందనే గొప్ప పవన్ కళ్యాణ్ గారు రావటం నిజంగా అతనికి ఒక గొప్ప వ్యక్తి అని కూడా మనం భావించాలి ఈ సమయంలో. అలా అలా రాజకీయ నాయకులు ఇంకా ఉన్నారంటే చాలా గొప్పగా ఉంది. నేను తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా మీ సవితమ్మ మీరు ఏమైతే నమ్మకంతో ఉన్నారో ఆ నమ్మకాన్ని నేను నెరవేరుస్తారని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
అన్న, ఇక్కడ ఉన్న పెద్దలందరూ అడిగారు, అన్న గతంలోనే బలిజ కమ్యూనిటీకి పెనుగొండలో స్థలం ఇచ్చాం, కమ్యూనిటీ భవన్ కూడా డెబ్బై ఐదు లక్షలు మనం శాంక్షన్ చేసాం, సోమన్నపల్లిలో కూడా ఇచ్చాం. మరి ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రావడంతో చేయలేకపోయాం. ఖచ్చితంగా మీరు చేయి పెట్టుకొని పోవాల్సిన అవసరం లేదన్నా అబ్జర్వర్ గారు, మేమే చేస్తామన్నా, అది మా బాధ్యత. అబ్జర్వర్ గారికి అంత అవకాశం నేనైతే ఇవ్వను. ఖచ్చితంగా పది సెంట్ల స్థలం, మన కమ్యూనిటీ భవన్ తో పాటు మనందరికీ ఈరోజు చరిత్రలు చరిత్రలు సూర్యచంద్రులు ఉన్నంత కాలం మన కృష్ణదేవరాయలు గారు ఎప్పుడు అందరి గుండెల్లోనూ ఉంటారు. ఆయన ఉత్సవాలు కూడా మనం ఖచ్చితంగా జరుపుతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. నాకు మా నాన్నగారికి అంబేద్కర్ అన్న, వాల్మీకి అన్న, కృష్ణదేవరాయలు గారు అన్న, రామారావు గారు అన్న చాలా ఇష్టం. మీరందరూ అనుమతిస్తే గతంలో నేను చాలా వాల్మీకి విగ్రహాలు ఇచ్చాను, కనకదాస్ విగ్రహాలు ఇచ్చాను, రామారావు గారి విగ్రహాలు ఇచ్చాను. మీరందరూ అనుమతిస్తే మా తండ్రి గారి జ్ఞాపకార్థం శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కూడా నేనే ఇస్తానని కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఆ అవకాశం నాకు ఇవ్వాలి. ఆ గోల్డెన్ గిఫ్ట్ అందరికీ రాదా అవకాశం. మీరందరూ కమిటీ అంతా ఆలోచించుకొని మీరు చెప్తే మీరు ఎన్ని అడుగుల విగ్రహం కావాలంటే అన్ని అడుగుల విగ్రహం నేను ఇస్తానని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మీకొక్కరికే కాదు శ్రీకృష్ణదేవరాయలు, మా అందరి వారు శ్రీకృష్ణదేవరాయలు అన్న విషయం.